స్ఫటికలింగానికి జరిగేటటువంటి అభిషేకంలో అద్భుతం ఏది అంటే జలముతో అభిషేకం. రెండవది స్ఫటికలింగం నిర్గుణ స్వరూపం. స్ఫటికలింగం దగ్గరికి వెళ్లి కూర్చుని దానికి జరుగుతున్నటువంటి అర్చన చూసినా, దానికి జరుగుతున్న అభిషేకం చూసినా అసలు పరబ్రహ్మము యొక్క స్వరూపము అవగతమవుతుంది. పరమశివుడు ఎలా ఉంటాడు అని వర్ణిస్తే స్ఫటికం ఎలా ఉంటుందో అంత తెల్లగా ఉంటాడు. స్ఫటికలింగం తెల్లగా ఉన్న దాని దగ్గరికి తీసుకెళ్లి మీరు ఒక ఎర్ర పువ్వు ఇలా ఉంచారనుకోండి, స్ఫటికలింగం అంతా కూడా ఎర్రగా వెలుగుతున్నప్పుడు అసలు స్ఫటికలింగ వైభవం చూడాలి. అప్పటికి సూర్యోదయం అవదు. అవనప్పుడు ఆ స్ఫటికలింగం కాంతులీనుతుంది అంతరాలయం అంతా. మిగిలిన ఏ శివలింగం దగ్గర అలా చేయరు. ఒక్క స్ఫటికలింగాన్ని ఆరాధన చేస్తే అలా చెయ్యమని శాస్త్రం. అసలు ఈ సృష్టి ఆవిర్భావమునందు వెలిసినటువంటి లింగము ఏది ఉన్నదో అది స్ఫటికలింగము. స్ఫటికలింగం అంటే ఆయన తప్ప వేరొకటి లేదు. ఈ సృష్టి అంతా ఆయనే, ఆయన తప్ప వేరొకటి లేదు. కాబట్టి ఆయనకి స్థాణుహు అని ఒక పేరు. స్థాణుహు అంటే కదలలేనివాడు అని కాదు, కదలడానికి చోటు లేనివాడు. ఆయన ఈ బ్రహ్మాండమంతా ఆవరించిపోయాడు. ఈ బ్రహ్మాండమే ఒక శివలింగ స్వరూపం.